Hello friends, welcome back to my channel. ఈ సీరియల్లో రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు ప్రేమ ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకోకపోవడంతో అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా మీరు నా ఇంట్లో ట్యూషన్ చెప్పడానికి వీల్లేదు అని, కావాలంటే మీ ఇద్దరు భార్యాభర్తలు కష్టపడి ఓ ఇల్లు కట్టించుకొని అందులో ట్యూషన్ చెప్పుకోండి అని రామరాజు మాట్లాడేసరికి ఇక ప్రేమ అయితే తట్టుకోలేకుండా చాలా బాధపడుతూ ఉంటుంది. గదిలోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రేమని ట్యూషన్ చెప్పొద్దు అని తెగేసి చెప్పడంతో శ్రీవల్లి అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఏంటి ప్రేమ, నా చేతే పిల్లలకి పాఠాలు చెప్పిద్దాము అనుకున్నావా? అలా చేస్తే నా కాపురం కొల్లేరైపోతుంది, అందుకే నీ ట్యూషన్ని బంద్ అయ్యేలా చేశాను అని వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే ప్రేమ ఆరు బయట కూర్చొని ఇక జరిగిన దాని గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ప్రేమ అలా బాధపడడం చూసి శ్రీవల్లి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక చందు కూడా ప్రేమని అలా చూసి బాధపడుతూ ఉంటాడు. పాపం నాన్న ప్రేమని ట్యూషన్ చెప్పొద్దు అన్నందుకు ప్రేమ చాలా బాధపడుతున్నట్లుంది అని చందు కూడా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ప్రేమ దగ్గరికి తన దగ్గర ట్యూషన్ నేర్చుకోవడానికి పిల్లలైతే వస్తూ ఉంటారు. ఇక ప్రేమని చూసి, టీచర్ ట్యూషన్కి టైం అవుతుంది కదా, ఇంకా మీరు ఇక్కడే ఉన్నారేంటి? రండి టీచర్, ట్యూషన్ స్టార్ట్ చేదురు. నిన్న మీరు చెప్పినట్టుగానే అన్ని హోంవర్క్స్ రాసుకొచ్చాం, ఒకసారి చెక్ చేదురు కానీ రండి టీచర్ అని పిల్లలు అంటూ ఉంటారు. పిల్లలు అలా అంటూ ఉంటే ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే తిరుపతి కూడా ఆ పిల్లల్ని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. పాపం ప్రేమ పిల్లలు ట్యూషన్ నేర్చుకోవడానికి రావాలి అని చాలా కష్టపడింది. నేను కూడా ఎంతో కష్టపడి పిల్లలు ట్యూషన్కి వచ్చేలా చేశాను, కానీ బావ ప్రేమ ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకోడాయే అని తిరుపతి కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక పిల్లలు మాత్రం ప్రేమని బలవంతం పెడుతూ, రండి టీచర్, ట్యూషన్కి టైం అవుతుంది రండి అని అంటూ ఉంటారు. ప్రేమ మాత్రం పిల్లలకి ఏ సమాధానం చెప్పకుండా అలాగే వాళ్ళ వైపు నిస్సహాయంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే వల్లి ఎక్కడికి వస్తుంది. ఏంటి పిల్లలు ఈరోజు మళ్ళీ ఎందుకు వచ్చారు అని అంటే, అదేంటి మాకు ప్రేమ టీచర్ ట్యూషన్ చెప్తుంది కదా, మళ్ళీ ఎందుకు వచ్చారని అడుగుతున్నారేంటి అని ఆ పిల్లలు అంటారు. అప్పుడు వల్లి, ఓహో మీకింకా మీ టీచర్ అసలు విషయం చెప్పలేదా? మీకు ఈ రోజు నుండి ట్యూషన్ బంద్, మీ టీచర్ మీకు ట్యూషన్ చెప్పడానికి కుదరదు అని చెప్తుంది. అది విని పిల్లలైతే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే, లేదు మా టీచర్ మాకు ట్యూషన్ చెప్తుంది కదా టీచర్, మరి తను అలా అంటుందేంటి అని అంటే వల్లికి కోపం వస్తూ ఉంటుంది. ఈ పిల్లలకి నేనంటే లెక్క లేకుండా పోతుంది. ఏ పిల్లకాయలు, ఒక్కసారి చెప్తే మీకు అర్థం కావట్లేదా? మీ టీచర్ ట్యూషన్ చెప్పదు, ఇక ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోండి. మా ప్రేమ కంటే మంచి టీచర్స్ చాలామందే ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్యూషన్ నేర్చుకొని చక్కగా చదువుకోండి, వెళ్ళండి వెళ్ళండి అని వల్లి అంటూ ఉంటే ప్రేమ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ పిల్లలు మాత్రం, లేదు మేము ప్రేమ టీచర్ కానే ట్యూషన్ నేర్చుకుంటాము, తను మాకు చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు, ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ అన్ని సబ్జెక్టులు చెప్తున్నారు, మేము ఇక్కడే నేర్చుకుంటాం, రండి టీచర్ అని అంటూ ఉంటే వల్లికి కోపం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏంటి మీకు ఇలా చెప్తే అర్థం కాదా అని అంటూ ఉంటే ప్రేమ, అక్క పిల్లలకి ఏం తెలుసు, ఎందుకు వాళ్ళ మీద అంతలా అరుస్తున్నావు అని అంటే, లేకపోతే ఏంటి ప్రేమ, మామయ్య గారు చెప్పారు కదా నువ్వు ట్యూషన్ చెప్పడానికి ససేమీరా ఒప్పుకోలేదు కదా, అలాంటప్పుడు ఈ పిల్లకాయలకి చెప్తే అర్థం చేసుకోరే, నువ్వైనా చెప్పు, నువ్వు చెప్తే అయినా వాళ్ళు వినిపించుకుంటారు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ సరే అని ఆ పిల్లలతో, చూడండి పిల్లలు, నేను ట్యూషన్ చెప్పడం కుదరదు నాన్న, అందుకే మీరిక ట్యూషన్ కోసం మా ఇంటికి రావద్దు, వేరే మంచి టీచర్ దగ్గర ట్యూషన్ నేర్చుకోండి అని పిల్లలకి నచ్చజెప్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వేదవతి వస్తుంది. వేదవతి అక్కడికి వచ్చి పిల్లలు ప్రేమ మాట్లాడుకునే మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. అప్పుడే ప్రేమతో పిల్లలు, లేదు ప్రేమ టీచర్, మీరే మాకు చాలా బాగా అర్థమయ్యేలా చెప్తున్నారు, మాకు ట్యూషన్ మీరే చెప్పాలి, మేము ఎక్కడికి వెళ్ళము అని పిల్లలు మారం చేస్తూ ఉంటారు. అది విని వేదవతికైతే అప్పుడే ఒక మంచి ఆలోచన వస్తుంది. ఎలాగైనా ప్రేమనే పిల్లలకి ట్యూషన్ చెప్పేలా చేయాలి అని. ఇక వేదవతి పిల్లల దగ్గరికి వెళ్ళి, ఏంటి పిల్లలు ఇలా వచ్చారేంటి అని అంటే, అదే ఆంటీ, మాకు ప్రేమ టీచర్ ట్యూషన్ చెప్తుంది కదా, మరి ఈరోజు ఎందుకు చెప్పనంటుంది? మేము ఎంత పిలిచినా రావడం లేదు. టీచర్ మాకు బాగా అర్థమయ్యేటట్టు లెసన్స్ చెప్తుంది, మరి రమ్మంటే రావడం లేదు, మీరైనా చెప్పండి అని అంటుంది అని అంటారు. అప్పుడు ఆ మాటలు విని వేదవతి అయితే, సరే పిల్లలు, మీ ప్రేమ టీచర్ మీకు ట్యూషన్ చెప్పాలి అంటే ఇంట్లో ఒక హిట్లర్ గారు ఉన్నారు, ఆయన పర్మిషన్ ఇవ్వలేదు అని అంటూ ఉంటుంది. ఇదంతా కూడా వల్లి చూస్తూ, ఇదేంటి మా అత్తయ్య గారు ఈ పిల్లలతో మాట్లాడుతూ ఏదో చేయాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి పిల్లలతో, మీ ప్రేమ టీచర్ మీకు ట్యూషన్ చెప్పడానికి ఈ ఇంట్లో పెద్దయినా ఒప్పుకోవడం లేదు పిల్లలు అని అంటే, అదేంటి ఆంటీ మీరంతా ఉన్నారు కదా, మీరంతా ఆ అంకుల్ని ఒప్పించండి అని అంటారు. ఇక అప్పుడు వేదవతి, అది మా వల్ల కాదు బాబు, కావాలంటే మీ అమ్మా నాన్నల్ని ఇక్కడికి తీసుకొచ్చి అంకుల్తో మాట్లాడించండి, అప్పుడైతే అంకుల్ ఒప్పుకుంటారు, మీకు మీ ప్రేమ టీచరే ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకుంటారు, ఇక మీరు రోజు ఏం చక్క ట్యూషన్కి రావచ్చు అని చెప్తూ ఉంటుంది. అది విని వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అత్తయ్య గారు అక్కడి నుంచి నరుక్కొస్తున్నట్టున్నారు అని అనుకుంటూ, అదేంటి అత్తయ్య గారు ఈ పిల్లలు నిన్నే కదండి ట్యూషన్కి వచ్చింది, ఒక్క రోజులోనే మన ప్రేమ అంత బాగా ట్యూషన్ చెప్తుందని వాళ్ళ పేరెంట్స్కి కానీ ఈ పిల్లలకు కానీ ఏమర్థమవుతుంది, వీళ్ళకేదో తెలిసి తెలియక అలా మాట్లాడుతున్నారు, వదిలేసండి అత్తయ్య గారు, వాళ్ళని పంపించేసేయండి అని వల్లి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి కూడా, సరే అమ్మా ఇక వెళ్ళండి, మీకు మీ ప్రేమ టీచరే ట్యూషన్ చెప్పాలి అంటే నేను చెప్పినట్టు చెయ్యండి అని వేదవతి చెప్తుంది. ఇక పిల్లలు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ బాధపడుతూ ఉంటే అప్పుడే వేదవతి ప్రేమ దగ్గరికి వస్తుంది. ఏంటి ప్రేమ బాధపడుతున్నావా అని అంటే, లేకపోతే ఏంటత్తయ్య, ఎంతో కష్టపడి నేను బాబాయ్ పిల్లల్ని పోగేసి ట్యూషన్ చెప్పాలి అనుకున్నాం, కానీ మామయ్య గారు చివరి నిమిషంలో ససేమిరా కాదని చెప్పారు, నేను ట్యూషన్ చెప్పుకోవడానికి ఒప్పుకోలేదు. అసలు అత్తయ్య మామయ్య గారికి నేను ట్యూషన్ చెప్తున్న విషయం మీరు చెప్పకుండా, నేను చెప్పకుండా, ధీరజ్ చెప్పకుండా రైస్ మిల్లు నుండి వచ్చిన మామయ్య గారికి ట్యూషన్ గురించి ఎవరు చెప్పారు అని అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి తిరుపతి వస్తాడు. ఎవరు చెప్పారో నాకు తెలుసమ్మా ప్రేమ అని అంటాడు. అది విని ప్రేమ వేదవతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ, బాబాయ్ నాకు తెలుసు బాబాయ్, నువ్వే మామయ్య గారికి ట్యూషన్ గురించి చెప్పావు కదా, నేను చెప్పకుండా మీరు చెప్పారని మామయ్య గారు కోప్పడుతున్నారు. ఎందుకు బాబాయ్ ఇలా చేశావు, ఎంతో కష్టపడి నువ్వు కూడా పిల్లల్ని తీసుకొచ్చావు కదా అని అంటుంది. ఇక తిరుపతి, అమ్మ ప్రేమ నేను చెప్పిందాక వినమ్మా, అసలు బావకి నీ ట్యూషన్ గురించి చెప్పింది నేను కాదు, అగో ఆ శ్రీవల్లియే అని చెప్పగానే వేదవతి ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వేదవతి, ఏంట్రా ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవునక్క, రైస్ మిల్కి నిన్న శ్రీవల్లి బావ కోసం లంచ్ తీసుకొచ్చింది కదా, అప్పుడే బావ దగ్గర బాగా వినయంగా నటిస్తూ ఎంతో మర్యాదగా మాట్లాడుతూ ప్రేమ ట్యూషన్ గురించి ఉన్నవి లేనివి కల్పించి చెప్పింది. ప్రేమ ట్యూషన్ చెప్పడం వల్ల ఆయనకి పరువు తక్కువ అని అవమానం అని అన్నీ బావకి చెప్పింది. దాంతో బావ కూడా పెద్ద కోడలి మాట విన్నాడన్నమాట అని చెప్పగానే ఇక ప్రేమకి వేదవతికి వల్లి మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. దీనంతటికీ కారణం ఆ వల్లియేనమ్మా, ఆ వల్లియే బావగారికి ట్యూషన్ గురించి చెప్పకుంటే బావగారు పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకునేవారు అని తిరుపతి చెప్తూ ఉంటే ఇక ప్రేమకైతే పట్టరాని కోపం వస్తుంది. ఇప్పుడే ఆ వల్లి యొక్క సంగతి చెప్తాను అని వెళ్తూ ఉంటే ఇక వేదవతి, ప్రేమ ఒక్క నిమిషం ఆగు అని ఆపుతూ ఉంటుంది. ఇక ప్రేమ, ఏంటత్తయ్య ఆగేది, నేను ధీరజ్కి ఎంతో కొంత హెల్ప్గా ఉంటుంది అని కష్టపడి ట్యూషన్ చెప్పాలి అనుకున్నాను, కానీ ఈ శ్రీవల్లి మొత్తం నాశనం చేసింది అని అంటే అప్పుడు వేదవతి, ఏం పర్వాలేదు ప్రేమ, నువ్వు రేపటి నుండి ట్యూషన్ చెప్పుకోవచ్చు అని అంటుంది. అది విని ప్రేమ తిరుపతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక తిరుపతి, ఏంటక్కా నువ్వు బావని ఎదిరించాలి అనుకుంటున్నావా, అంత పెద్ద సాహసం చెయ్యొద్దక్కా అని అంటాడు. ఇక వేదవతి చూస్తూ ఉంటే ప్రేమ కూడా, అవునత్తయ్య నా కోసం మీరు మామయ్య గారితో గొడవ పడొద్దు అని అంటే, లేదమ్మా ఎవ్వరం మీ మామయ్య గారితో గొడవ పడనక్కర్లేదు, చూస్తూ ఉండు, ఇంకా సేపట్లో మీ మామయ్య గారే నీ దగ్గరికి వచ్చి నిన్ను ట్యూషన్ చెప్పమని అడుగుతాడు అని అంటూ ఉంటే, ఏంటత్తయ్య మీరు చెప్పేది అని అంటుంది. అప్పుడు వేదవతి, నీ దగ్గరికి వచ్చిన పిల్లలే మీ మామయ్య ట్యూషన్ చెప్పడానికి ఒప్పిస్తారు అని అంటూ ఉండగానే ఇంతలోనే ఇక ప్రేమ దగ్గరికి ట్యూషన్ నేర్చుకోవడానికి వచ్చిన పిల్లల పేరెంట్స్ అయితే ఇంట్లోకి వస్తూ ఉంటారు.
వాళ్ళని చూసి ఇక ప్రేమ, వేదవతి, తిరుపతి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ, ఇదేంటత్తయ్య ఆ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని మన ఇంటికి వచ్చారేంటి అని అంటే, ఇక వేదవతి, నేను చెప్పాను కదా ప్రేమ, నువ్వు ట్యూషన్ చెప్తావు అని, ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆ పిల్లల పేరెంట్స్ అక్కడికి వచ్చి ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. ఏంటమ్మా ప్రేమ, నువ్వు బాగా చదువుకున్నావని పిల్లలకి అర్థమయ్యేటట్టు లెసన్ చెప్తావు అని నువ్వు అడగగానే ట్యూషన్కి పంపించాము, కానీ ఒక్కరోజు చెప్పి ఇలా ట్యూషన్ ఆపేయడం ఏంటమ్మా అని అంటే, ఇక ప్రేమ, వేదవతి, తిరుపతి అయితే చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ, అది కాదండి ఇంట్లో పరిస్థితుల వల్ల అని అంటూ ఉంటే, నాకంతా తెలుసమ్మా, మేమే మీ మామగారితో మాట్లాడతాం అని రామరాజు గారు, రామరాజు గారు అని రామరాజుని పిలుస్తూ ఉంటారు. ఆ పిలుపులు విని రామరాజు బయటికి వస్తూ ఉంటాడు. ఇక వల్లి కూడా ఎవరబ్బా మా మామయ్య గారిని పిలుస్తున్నారు అని బయటికి వచ్చి చూసేసరికి అక్కడ పిల్లలు, పిల్లల పేరెంట్స్ ఉంటారు. వాళ్ళని చూసి వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ పిల్లకాయలు వాళ్ళ అమ్మా నాయనల్ని ఎంట పెట్టుకొని తీసుకొచ్చిర్రు అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు వాళ్ళని చూసి, ఏంటండి ఎవరండి ఇలా వచ్చారేంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లల పేరెంట్స్, రామరాజు గారు, మేము మీ కోడలు ప్రేమ దగ్గర ట్యూషన్ నేర్చుకునే పిల్లల తల్లిదండ్రులం అని చెప్పగానే రామరాజు, అవునా, ఏంటండి ఇలా వచ్చారేంటి అని అంటే వాళ్ళు రామరాజుతో మాట్లాడుతూ ఉంటారు. రామరాజు గారు, మా పిల్లల్ని చాలా చోట్ల చాలా మంది దగ్గరికి ట్యూషన్కి పంపించాము, కానీ ఎక్కడా కూడా మా పిల్లలు బాగా చదివినట్లు మంచిగా హోంవర్క్ చేసినట్లు మాకు అనిపించలేదు. నిన్న ఒక్కరోజు మీ చిన్న కోడలు ప్రేమ దగ్గరికి ట్యూషన్కి పంపించాము, అదేంటో తెలీదు కానీ వచ్చినప్పటి నుండి పిల్లలు బాగా చదువుతూ టైంకి హోంవర్క్ చేస్తూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ క్రమశిక్షణగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. తీరా ఈరోజు మళ్ళీ ట్యూషన్కి పంపిస్తే మీ కోడలు ట్యూషన్ చెప్పట్లేదు అని పంపించేసింది, ఏమైందండి అని అంటే అప్పుడు రామరాజు, అది కాదండి, మా కోడలు ట్యూషన్ చెప్పడం వల్ల మాకు కాస్త ఇబ్బందిగా ఉంది, బయట చూసేవాళ్ళు మా గురించి ఏమనుకుంటారో అని మాకే అనిపిస్తుంది. రామరాజు తన చిన్న కోడలతో కూడా ఇలా సాయంత్రం పూట ట్యూషన్ చెప్పిస్తున్నాడు అని నలుగురు నానా రకాలుగా అనుకుంటారు. అందుకే ట్యూషన్ వద్దని నేనే చెప్పాను అని రామరాజు అంటాడు. అది విని ఇక వల్లి, అవును మామయ్య గారు, మీరు అస్సలు తగ్గొద్దు, మీరన్నది అక్షరాల నిజం అని అంటూ ఉంటే ఇక ఆ పిల్లల పేరెంట్స్, ఏంటండి నిజం? నిజంగా ప్రేమ చాలా తెలివికల్ల అమ్మాయి, చాలా బాగా చదువుకుంది, పిల్లలని కూడా చాలా మెయింటెనెన్స్ చేస్తూ వాళ్ళకి అన్ని విషయాలు అన్ని సబ్జెక్టులు అర్థమయ్యేలా చెప్తుంది. అలాంటి అమ్మాయి మా పిల్లలకి చదువు చెప్తే మాకు మీకు ఎంతో గొప్ప పేరు. అలాంటిది మీరు ఎవరో మాటలు పట్టుకొని మీ కోడలు ట్యూషన్ చెప్పడం మానేయమని చెప్పడం ఏంటి? వద్దండి, మా పిల్లలు వాళ్ళు ట్యూషన్ అంటే నేర్చుకుంటే మీ కోడలు ప్రేమ దగ్గరే నేర్చుకుంటానని చెప్తున్నారు. దయచేసి మా కోసం, మా పిల్లల భవిష్యత్తు కోసం మీరు ప్రేమ ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకోండి సార్, ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ ఉంటారు. అది విని ఇక రామరాజు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక పిల్లల పేరెంట్స్ అలా మాట్లాడడం చూసి ప్రేమ, వేదవతి, తిరుపతి, చందులైతే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వల్లి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చా, ఎంతో పెద్ద ప్లాన్ చేసి నేను మా అమ్మ ప్రేమ ట్యూషన్ చెప్పడం ఆగిపోయేలా చేశాం. కానీ మళ్ళీ ఈ పిల్లకాయల వల్ల ఈ ప్రేమ ట్యూషన్ చెప్పడానికి మామయ్య గారు ఒప్పేసుకునేలా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి అని వల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు ఆలోచిస్తూ ఉంటే పిల్లల పేరెంట్సే రామరాజుని ఇంకా బ్రతిమిలాడుతూ ఉంటారు. ప్లీజ్ రామరాజు గారు, మా పిల్లల కోసమైనా మీ ఈ దీనికి ఒప్పుకోండి అని అంటూ ఉంటే ఇక వల్లి, ఏంటండి ఒప్పుకునేది? మీకోసం మా మామయ్య గారు ఒక మెట్టు దిగొచ్చి ఒప్పుకోవాలా? ఆయన మాట అంటే మాట. మా ప్రేమ మీ పిల్లలకి ట్యూషన్ చెప్పదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని వల్లి మాట్లాడుతూ ఉంటే ప్రేమ, వేదవతి అయితే వల్లి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక పిల్లల పేరెంట్స్ వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి వల్లి నవ్వుకుంటూ ఉంటుంది. ప్రేమ, వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఈ ఛాన్స్ కూడా మిస్ అయింది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే రామరాజు ఒక్క నిమిషం ఆగండి వాళ్ళని పిలుస్తూ ఉంటాడు. అది చూసి వల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక వేదవతి, ప్రేమ మాత్రం చాలా ఆశగా చూస్తూ ఉంటారు. అప్పుడే రామరాజు ఆ పిల్లల పేరెంట్స్తో, సరే మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను. మా కోడలు మీ పిల్లలకి చదువు చెప్పడం వల్ల వాళ్ళ జీవితం, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అంటే నేను మాత్రం ఎందుకు కాదంటాను? పిల్లలు బాగా చదువుకొని క్రమశిక్షణగా ఉంటేనే వాళ్ళు జీవితంలో పైకొస్తారు. అందుకే దానికి మా కోడలు కూడా కారణం అవుతుంది అంటే నేనెందుకు కాదంటాను? అందుకే ఇక మీరు ఈరోజు నుండి సాయంత్రం నుండి ట్యూషన్కి మీ పిల్లల్ని నిరభ్యంతరంగా పంపించవచ్చు అని రామరాజు చెప్పగానే ఇక ప్రేమ, వేదవతి, తిరుపతి, చందు, అక్కడ ఉన్న పిల్లలు, పిల్లల పేరెంట్స్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వల్లి అయితే తన ప్లాన్ మొత్తం రివర్స్ అయినందుకు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పిల్లలు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ రామరాజు దగ్గరికి వచ్చి, thanks మామయ్య గారు, మీరు ట్యూషన్ చెప్పడానికి ఒప్పుకుంటారు అనుకోలేదు అని అంటే, చూడమ్మా, నేను నాకేదో అవమానమని పరువు తక్కువ అని నిన్ను ట్యూషన్ చెప్పడానికి వద్దు అన్నాను, కానీ నిజంగా నువ్వు ఆ పిల్లలకి అంత మంచిగా చదువు చెప్పడం, క్రమశిక్షణ నేర్పించడం అంటే చాలా గొప్ప విషయం. అందుకే నేను ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఆ పిల్లలకి ట్యూషన్ చెప్పుకో, ఇంట్లో నువ్వు ఏ పనులు చేయనవసరం లేదు, ఆ పిల్లలకి ట్యూషన్ చెప్పి నీ స్టడీస్ మాత్రం నువ్వు వదిలిపెట్టొద్దు అని రామరాజు చెప్పగానే ఇక ప్రేమ అయితే సంతోషంతో మురిసిపోతూ ఉంటుంది. నన్ను ఆశీర్వదించండి మామయ్య గారు అని ఇక రామరాజు ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటే రామరాజు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇదంతా చూసి అందరూ సంతోషపడుతూ ఉంటే వల్లి మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక రామరాజు వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ వేదవతిని గట్టిగా హగ్ చేసుకుని అత్తయ్య గారు అని ఇక వేదవతికి ముద్దులు పెడుతూ, thanks అత్తయ్య గారు, ఇదంతా మీ వల్లే, ఆ పిల్లలతో మీ పేరెంట్స్ చేత మాట్లాడించండి అని మీరు ఆ పిల్లలకి చెప్పడం వల్లే ఆ పిల్లలు పేరెంట్స్ని తీసుకొచ్చి మామయ్య గారిని ఒప్పించారు. ఇక ఈ రోజు నుండి నేను హ్యాపీగా పిల్లలకి ట్యూషన్ చెప్పుకోవచ్చు అని ఇక ప్రేమ అయితే వేదవతికి ముద్దులతో ముంచెత్తుతూ ఉంటుంది. ఇదంతా చూసి శ్రీవల్లికైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఈ విధంగా అదిరిపోయే ప్లాన్తో వేదవతి ప్రేమ ట్యూషన్ చెప్పేలా చేయబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.